అతను ఏమంటాడు, డీజిల్ పోయిస్తే నేను వస్తా, లేకపోతే నాకేం సంబంధం అంటాడు.
అంతే మరి. హ్మ్.
నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు పడవకి డీజిల్తో సహా నువ్వు మొత్తం మాకేం సంబంధం లేదు, నీకు పొద్దు నుంచి సాయంత్రం దాకా పని చేసినందుకు ఇంత ఇవ్వాలి, అట్లాంటి ప్లానింగ్ ఏం లేదు.
హ్మ్. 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 అంతే. అవును. డీజిల్ మనం పట్టుకూర్చోం కదా!
అవి వచ్చి డీజిల్
పడవొత్తదని. హ్మ్.
అప్పటికప్పుడు మళ్ళీ పరుగులు పెట్టుకుంటా, ఎవరు నేను స్పాన్సర్ చేస్తాను నేను స్పాన్సర్ చేస్తాను, నాకే చిరాకేసి నేను ఎత్తను పోని తీసుకెళ్ళి పోయిపించండి అంటే ఆవిడ ఎంఆర్ఓ గారు అక్కడ ఎవరితోనో మాట్లాడి మళ్ళీ అప్పటికప్పుడు అరేంజ్ చేసి ఆయిల్ పోయించాడు.
హ్మ్. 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 హ్మ్.
అదంతా అయితే ఫుడ్ ఆదివారం పూట ఒక్కళ్ళకి ఫుడ్డులే.
హ్మ్. లేదు. హ్మ్.
ఆదివారం పొద్దుననగా అలా నిలబడిపోయిన వాళ్ళు ఎవరన్నా కొంత ఏ బియ్యమో పట్టుకుపోయిన వాళ్ళు లేకపోతే ఏ వండి అందులో తెల్లారుజామున జరిగింది
హ్మ్. మరి హెలికాప్టర్‌లో ఆహార పొట్లాలు అక్షయ పాత్ర ఫౌండేషను లక్షన్నర మందికి పంపిణీ చేసాం. రెడీ చేసాం.
అది నిన్నటి నుంచి, నిన్న పొద్దున్నుంచి అక్షయ పాత్ర బిగినైంది.
అది. హుహు. హుహు.
మొన్న మొదటి రోజున ఆదివారం అయితే ఏమీ లేదు, ఎవరికి మంచినీళ్ళు కూడా లేవు.
హుహు. హ్మ్. హ్మ్. అంటే బాబు గారు శనివారం సాయంత్రం నుంచే వచ్చేసారని చెప్తున్నారు కదా! శనివారం సాయంత్రం నుంచి ఆదివారం ఉదయం, సోమవారం వరకు కంటిన్యూ‌గా తిరుగుతున్నారని చెప్తున్నారు. ఆయన కూడా ఆహార పొట్లాలు పంపిణీ చేసినట్టున్నారు?
ఇప్పుడు సమస్య ఏంటంటే ఆయన తిరుగుతూ ఉండటం వల్ల వచ్చిన సమస్య. ఇప్పుడు ఏం చెప్పాలి నువ్వు, అరే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేశారు, ఇది పేపర్లో పబ్లిసిటీ.
అదే. హ్మ్.
ఆయన రాత్రిపూట పడుకున్నాడు, డెబ్బై నాలుగేళ్ళు ఆయన నిద్ర మేలుకున్నాడు, ఇది కాదు కదా కావాల్సింది.
అదే. హ్మ్. అవును.
అక్కడ వరదల్లో ఉన్నోడు మేలుకుని చేస్తున్నారే, తిండి లేక చేస్తున్నాడే, అది కదా.
హ్మ్. అదే కదా! హ్మ్.
మనమే ఇక్కడ తిండి మానేయము, లేకపోతే ఏసీలో మానేయం కదా, అదేమంటే బస్సులోను ఇది లేకపోతే తిరుగుతూనే ఉంటాం కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తిరగడం వల్ల ఏమైంది, అసలు ఇక్కడ పని ఏం జరగట్లా.
అది. హ్మ్.
ఆఫీసర్లు ఆహారం రావాలి ఫస్ట్, ఏం కావాలి, హెలికాప్టర్తో డిస్ట్రిబ్యూషన్ చేయాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఆదివారం ఎవరు డిస్ట్రిబ్యూట్ చేశాడు?
హ్మ్.
నిన్న కూడా సోమవారం మధ్యాహ్నం అది కూడా ఒక రెండు మూడు ప్లేసెస్లో డంప్ చేశారు.
హ్మ్. హ్మ్. హుహు.
అసలు మొన్ననగా నీకు శనివారం అని తెలిసినప్పుడు ఏం చేయాలి, టోటల్గా ఎన్ని దింపాలా, ఏం చేయాలి, వాటిట్లలో వాటిట్లో ఎన్ని హెలికాప్టర్లు దించాలా, డ్రోన్లు ఉన్నాయి.
అవును. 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 హ్మ్.
అరే బాబు.